10 పక్షులు. కిలకిలా రావాలతో ప్రతిక్షణం ఆనందంగా, హాయిగా, స్వేచ్ఛగా, పరిపూర్ణంగా జీవించడం ద్వారా మానవుడు కూడా ప్రకృతిలోనే ఉంటూ ఆనందంగా, పరిపూర్ణంగా జీవించాలన్న సందేశం పక్షులది. 11 చెట్టు. తన చెంతకు ఎవరొచ్చినా తరతమ భేదం లేకుండా, హెచ్చుతగ్గుల భేదం లేకుండా, వచ్చింది పశుపక్షాదుల మానవుల అన్న తారతమ్యం లేకుండా నీడను, పండ్లను ఇవ్వడం ద్వారా మానవుడు నిస్వార్థ సేవాపరుడై ఎలా ఉండాలన్న సందేశం చెట్టుది. 12 పువ్వు. మొక్కపై అలరారుతూ అందంగా వికసించి తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ పరిమళాన్ని ఇచ్చి ఆనందమును కలిగిస్తూ వాడిపోయాక హాయిగా రాలిపోతూ సరళంగా ఉండడం ద్వారా మానవుడు కూడా అంత ఆదర్శంగానే సరళంగా, జ్ఞానవంతంగా జీవించాలన్న సందేశాన్ని ఇస్తుంది పువ్వు. కానీ మానవుడు వీటిని ఎంతవరకు గుర్తిస్తున్నాడు? అన్నీ కాకపోయినా ఇందులో ఒకటైనా జీవితాంతం ఆచరిస్తే చాలని పెద్దల వాక్కు. ప్రకృతి ద్వారా పరమాత్మ సందేశాలు ఇవి. సర్వే జనా సుఖినో భవంతు.